అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు రేపైతే అదిరిపోయే శుభవార్తనైతే తీసుకురాబోతున్నారండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఆయన ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన హామీ ఉందో ఆ హామీని అమలుపరచడానికి పూర్తి స్థాయిలో ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. ఇక ఏ తేదీ నుంచి మనకు annadata sukibhava డబ్బులను అయితే విడుదల చేస్తున్నారు ఏంటనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోని అయితే లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోని కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు సీఎం చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయే శుభవార్తనైతే తీసుకొచ్చారండి. ఇక రైతన్నలు ఎప్పుడెప్పుడని ఎదురు చూస్తున్నటువంటి annadata sukibhava తొలి విడత డబ్బుల విడుదలకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఇక ఎల్లుండి జరిగే కేబినెట్ మీటింగ్లో ఆయన సంచలన నిర్ణయం తీసుకుని రైతుల ఖాతాల్లోకి ఖరీఫ్ సీజన్కు సంబంధించి annadata sukibhava డబ్బులను అయితే విడుదల చేయబోతున్నారు. ఇప్పటికే ఎన్నో వాయిదాలు అయితే వేశారు ఈ పథకానికి సంబంధించి. ఇప్పుడు తాజాగా తప్పకుండా ఈ తేదీన విడుదల చేస్తామని కూడా హామీ ఇచ్చారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఈ annadata sukibhava డబ్బులు అయితే విడుదలవుతాయి. ఒకవేళ ఇంకా ఎవరైనా ఈ పథకానికి దరఖాస్తు చేసుకోకుండా ఉంటే వెంటనే దరఖాస్తు చేసుకుని అమౌంట్ అయితే తీసుకోండి, మీకు డబ్బులు అయితే జమ అవుతుంది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఈ యొక్క annadata sukibhava పథకానికి సంబంధించి వచ్చిన అప్డేటు. ఇక దీంతోపాటు మరిన్ని పథకాలు కూడా అమల్లోకి రాబోతున్నాయి. ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం pm kisan డబ్బులను అయితే విడుదల చేయబోతోంది. ఆ విధంగా రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే జమ అవుతాయి. ఇది అప్డేటు. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోండి.